గుర్తుపెట్టుకో ప్రియ దేవుని బిడ్డలారా, నీ హృదయంలో దేని మీద అయితే ఎక్కువ ఆశ ఉంటుందో రేపటి రోజున ఆ విషయంలో నేను తప్పిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. గుర్తుపెట్టుకో, నువ్వు దేవుని సన్నిధికి వచ్చినటువంటి నీవు, దేవుని సన్నిధికి నడిపించబడుతున్నటువంటి నీవు, నీ యొక్క జీవితంలో దేనినైతే జయించలేకపోతున్నావో అదే రేపు ఒక రోజున నీ ఆత్మీయ పతనానికి కారణమవుద్ది. చాలా మంది డబ్బును జయించలేరు, చాలా మంది పాపాన్ని జయించలేరు, చాలా మంది చూపును జయించలేరు, చాలా మంది తలంపులను జయించలేరు. ఒకనొక రోజున ఆ చూపులు, ఆ తలంపులు, ఆలోచనలు ఇవన్నీ ఏం చేస్తాయో తెలుసా? ఏదో రోజు నువ్వు పాపములో పడేటట్టు చేస్తుంది సాతానుడు. దేని ద్వారానైతే నువ్వు శోధించబడుతున్నావో అదే నిన్ను ఒకనొక రోజున లోకంలోకి లాక్కెళ్తుంది. మరి నువ్వేం చేయాలి? ఏం చేయాలి? శోధనలు అధికమవుతున్న కొలది ఏం చేయాలి? ఒక ఆలోచన వచ్చిందనుకో, దాని విషయం వెంటనే ఉపవాసం ఉండి, ప్రభువా ఇలా వచ్చిందయ్యా, నన్ను క్షమించు ప్రభువా, ఇక రానీనయ్యా అని దేవుని సన్నిధిలో పెనుగులాడి చక్కగా దేవుని పాద సన్నిధిలో కన్నీరు గారిస్తే ఆ మనసు తొలగిపోద్దా లేదా?